ప్రాణదాతలుగా నిలుస్తున్న రక్తదాతల సేవలు సదా అభినందనీయమని, వారిని ఆదర్శంగా తీసుకుని యువత దాతలుగా పేరు సాధించాలని నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మత్ ఆకాంక్షించారు. నెల్లూరు స్థానిక రాజేంద్ర నగర్ మహాలక్ష్మి దేవాలయం సమీపంలో స్పందించే హృదయాలు సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా కమిషనర్ పాల్గొని స్థానిక కార్పొరేటర్ పొట్లూరు రామకృష్ణతో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సేవా సంస్థ నిర్వాహకులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
రక్తదాతలకి నమస్కారాలతోటి స్పందించే హృదయాలు అనే సేవా సంస్థ గత పది సంవత్సరాలుగా స్థానిక మహాలక్ష్మమ్మ గుడి అమ్మవారి సన్నిధిలో ఎన్నో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రక్తదాన శిబిరానికి కౌంటింగ్ పెరుగుతూ వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, ఈరోజు మూడు వందల మందికి దరిదాపు రక్తదానం ఇవ్వడం జరిగింది.
పర్సెంట్ చెక్ చేయాలి.
ఈ మూడు వందల మంది రక్తదానం ఈరోజు సూపర్ సక్సెస్.
దయచేసి రక్తదానం చేసిన వాళ్ళు వాటర్ తీసుకోండి, గ్లాసులు ఉన్నాయి.
ఈరోజు ఆ గౌరవ గౌరవనీయులైనటువంటి కమిషనర్ గారు ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభోత్సవం చేశారు.
మా
ఈ కార్యక్రమానికి మన ట్రాఫిక్ డిఎస్పీ గారు ముఖ్యంగా విచ్చేయడం జరిగింది.
సభ్యులు రక్తదానం వెనకాల అట్టే నిలబడిపోయారు.
ఇక్కడ నలభై రెండు డివిజన్ ఇన్ఛార్జి సిద్దిక్ భాయ్, మన డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ గారు, మన కరీముల్లా భాయ్ నలభై రెండో వారు కార్పొరేటర్ గారు, ప్రముఖులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి వీళ్ళందరూ రక్తదాతలందరూ ఆశీర్వదించి వెళ్ళారు.
చాలా ధన్యవాదాలండి మీ అందరికీ పేరు పేరున. వేములు రాజేంద్ర బాయ్, వెంకటేష్ గారు, జాఫర్, కుమార్, రాజేష్, మహేష్, కావి, వేణు గారు, సలీం, జ్ఞానేంద్ర, ఆమర వెంకటేశ్వర్లు అందరూ
ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ స్వర్ణకారులకి, వ్యాపారస్తులకి వీరందరికీ కూడా తగు సమయాల్లో వాళ్ళందరూ కూడా రక్తం ఇచ్చి ఎంతోమంది ప్రాణాలు కాపాడిన వీళ్ళందరినీ అభినందించారు.
రక్తదానం దగ్గర నిలబడినందుకు ధన్యవాదాలు మీ అందరికీ.
రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఎంతో గొప్పగా నిర్వహించాలని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది.
సాగర్ సాగర్ సన్యాసి నాలుగోసారి రక్తదానం చేస్తున్నారు మన సంస్థకు వచ్చి.
ముఖ్యంగా ఈ స్పందించే హృదయాల టీము అందరూ కూడా స్థానిక స్వర్ణకారులు, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తుల్లో సేవా కార్యక్రమం చేయాలని చెప్పి వాళ్ళ హృదయాల్లో ఒక స్పందనగా తీసుకొచ్చుకొని ఈ టీంని పది సంవత్సరాల ముందు స్పందించే హృదయాలనే సేవా సంస్థ ఏర్పాటు చేసుకొని ఇప్పటికీ పదమూడు వందల యూనిట్లు మన పెద్ద హాస్పిటల్కి కానీ రెడ్ క్రాస్కి కానీ ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you. మమ్మల్ని అంగీకరించిన ధన్యవాదాలు చెప్తాము. Thank you, thank you. మా రాజేశ్వరి గారికి స్వాగతం. మమ్మల్ని మా సంస్థని ఆశీర్వదించు ఆశీర్వదించి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ప్రతి ప్రోగ్రాం కూడా ఎంతో స్పిరిట్ తోటి గొప్పగా చేస్తున్నారు. గత పది సంవత్సరాల నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ ఆలోచనల ప్రకారం ఆశీర్వాదాలతోటి ఆయన వచ్చి ఈ ప్రోగ్రాంని ప్రారంభించడం ఎంతో గొప్పగా చేస్తున్నారు. ఈరోజు కొన్ని కారణాల వల్ల ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ గారు లేకపోవడం జరిగింది. అయినా కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా ఇక్కడ అందరం ఇచ్చేసి ఈ ప్రోగ్రాంని ఎంతో గొప్పగా స్టార్ట్ చేసి ఈరోజు ఇంకా మూడు వందల మందికి దగ్గర దగ్గరగా జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఈ స్పందించే హృదయాల టీం రాబోయే రోజుల్లో ఇంకా ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.